అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే జుట్టు కోడు కర్రీ అండి, సండే స్పెషల్. ఈ జుట్టు కోడి అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. జుట్టు పనిగట్టుకుని తెచ్చుకుంటాడండి చికెన్తో పాటును. ఆ ఇష్టం అంట వండమంటాడు కూరలో వేసి. మీలో ఎంతమంది తింటారో నా కామెంట్లో చెప్పండి. నేనైతే తిన్నాను, వాడికి ఇష్టమని వాడు తెచ్చుకున్నాడు కాబట్టి కూరలో వేసి వండుతాను. దీంట్లో ఆలుగడ్డ వేసి వండితే టేస్ట్ ఇంకా పెరుగుతుంది అంటండి. చూద్దాం ఈరోజు ఈ ఆలుగడ్డ వేసి ఒకటి అంటే ఒకటి వేస్తాను నేను, వేసి చూద్దాము కర్రీ టేస్ట్గా ఉంటుందో ఎలా ఉంటుందో చూసి నేను వీడియో పెట్టేటప్పుడు మీకు చెప్తాను కర్రీ ఎలా ఉందనేది. అంటే మామూలుగా అయితే చికెన్లో ఆలుగడ్డ వేసుకుంటాం, కానీ జుట్టు కోడిలో అయితే స్పెషల్ టేస్ట్ వస్తుందని చెప్పారు నాకు. దానివల్ల వేద్దామని ఒకటి వేస్తున్నాను. రెసిపీలోకి వస్తే చక్కగా చికెన్ కడిగి పక్కన పెట్టానండి. తర్వాత ఆ కుక్కర్లో ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, ఫస్ట్ బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక యాలక్కు వేసాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. అవి చక్కగా కొంచెం పసుపు, కొద్దిగా ఉల్లిపాయలు సరిపడగా ఉప్పు వేసాను. చక్కగా మనకు ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిందనుకోండి, ఉప్పు వేయడంలో తొందరగా మగ్గుద్ది కదా, అలా మగ్గింది. తర్వాత నేను గుడ్లు అనేవి తీసి పక్కన పెట్టాను, అందులో కలిపిపోయినట్టు అయిపోతాయి కదా, తర్వాత వేస్తాను వాటర్ పోసిన తర్వాత. ఇప్పుడైతే చికెన్ వేసుకున్నాను. ఉల్లిపాయలు తొందరగా మగ్గిన తర్వాత చికెన్ వేసి చికెన్ కూడా చక్కగా మనం అటు ఇటు కలుపుకొని కొంచెంసేపు వదిలేసామనుకో, ఒక రెండు నిమిషాల తర్వాత నేను ఫుల్ పెద్ద టీ స్పూన్, నేను వేసేది చిన్ని చిన్ని స్పూను, అదంతా కలిపి పెద్ద స్పూన్ ఒక స్పూన్ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎందుకంటే ఈ చికెన్ అనేది గట్టిగా ఉంటుందండి, ఆ గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే పడుతుంది. అల్లం వేస్తే తొందరగా ఉడుకుతుంది అనమాట, లేదంటే ఇప్పుడు నాటుకోళ్ళ గట్టిగా ఉంటుంది ఇది. అందుకు వాటర్ కూడా ఎక్కువ పోయాలి. విజిల్స్ కూడా ఒక నా కుక్కర్ని బట్టి పెట్టుకోవాలి. కుక్కరు ఒక్కొక్క కుక్కర్లో తొందరగా ఉడికిపోద్ది, అలాంటి కుక్కర్కి ఒక మూడు విజిల్స్ అయితే సరిపోద్ది. ఒక్కొక్క కుక్కర్లో తొందరగా ఉడకదు చూసారా, అలాంటిది ఒక ఆరు ఐదు విజిల్స్ పెట్టుకోవాలి. నేనైతే విజిల్స్ ఏం పెట్టలేదు, మామూలుగానే వాటర్ పోసి మామూలుగానే వండాను. ఎందుకంటే నాకైతే విజిల్స్ పెట్టింది విజిల్స్ పెట్టింది నాకైతే మెత్తగా పేస్ట్లా అయిపోయినట్టు అనిపిస్తుంది. నేను అందుకనే విజిల్స్ పెట్టను. చక్కగా వాటర్ ఎక్కువ పోసి ఒక అరగంట టైం పట్టినా కానీ మామూలుగానే ఇలా వండుకుంటాను. ఇదైతే కొంచెం మనకి ఆ నాటుకోడు ఇది వస్తుంది. ఇప్పుడు అన్నీ మగ్గిన తర్వాత వాటర్ పోసి గుడ్లు వేసి ఒక ఆలుగడ్డ వేసి చక్కగా ఉడకనిచ్చాను. సగం ఉడికిన తర్వాత మనం గ్రేవీ మసాలా చేసి పెట్టుకున్నాం కదా, మన ఛానల్ మసాలా మన ఛానల్లో ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. Any time non veg veg ఏట్లకైనా gravy రావాలంటే ఆ మసాలా ఒకటి వేసుకుంటే సరిపోద్ది. నేను కొంచెం కొత్తిమీర కూడా వేసాను మసాలా వేసి. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూశాను. నేను వేసిన ఉప్పు సరిపోలేదు, ఓన్లీ ఉల్లిపాయలకి వేసాను కదా, సరిపోలేదు. ఇప్పుడు చికెన్ కోసం కూడా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి చక్కగా మనం దగ్గరగా వచ్చే వరకు గ్రేవీ మగ్గబెట్టుకోవాలి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ స్టేజ్లో దించేసుకోండి. నాకైతే గట్టి గ్రేవీ కావాలి, చిక్కగా ఉండాలి, ముక్కను పట్టి ఉండాలి. ఆ గ్రేవీ కోసం నేను ఇంకొంచెం ఉడకనిస్తాను. ముక్క అయితే ఉడికిపోయింది. మీలో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. నేను భోజనం చేసిన తర్వాత మీకు వాయిస్ ఇస్తున్నాను, అందుకని చెప్తున్నాను కర్రీ ఎలా వచ్చింది అనేది. కానీ ఒకటే చూడండి, మనం వేసిన ఆలుగడ్డ అనేది కర్రీలో ఎక్కడ కనీ కనిపించట్లేదు, ముక్కలు ముక్కల కింద అయిపోయింది. మీరు ఏం చేస్తారంటే కర్రీ ఉడికేటప్పుడు సగం ఉడుకు సగం ఉడికిన తర్వాత వేయండి, అప్పుడైతే ముక్క ముక్కల్లా ఉంటుంది. ఇలా అయితే పేస్ట్ అయిపోతాయి అందులోనే. కానీ కూర అయితే సూపర్ ఉంది. Bye bye.